కేతిరెడ్డి ఏమో ఫుల్ వైరల్ అవుతూ ఉంటారు ఎప్పుడు.
కేతిరెడ్డిని కేటురెడ్డి అంటారు. బయట వాళ్ళకి సోషల్ మీడియా ద్వారా బయట ప్రాంతాల్లో ఓహో ఏదో చేస్తున్నాడు అన్నట్టు కనిపిస్తుంటుంది. కానీ ఇక్కడ కేటురెడ్డి, ఆ కేటురెడ్డి ఇప్పుడు డీకేటీ రెడ్డి కూడా తయారయ్యాడు. కేతిరెడ్డి కాదు ఆయన, డీకేటీ రెడ్డి అని ప్రజలు అనుకుంటున్నారు. ఎక్కడ పోయినా ఇదే చెప్తున్నారు. ఏ ప్రాంతం ఏ గ్రామానికి వెళ్ళినా ఇదే కబ్జాల పర్వం.
సత్యకుమార్ గారు, వాళ్ళ మీద వ్యతిరేకత ఉంది అని అంటున్నారు, అది మీకు ప్లస్ అవుతుంది. కానీ మీరు ప్రజలకి ఏం చేద్దాం అనుకుంటున్నారు? వాళ్ళ హామీలు అంటే వాళ్ళ డిమాండ్లు ఎటువంటివి పరిష్కరిస్తామని వాళ్ళకి హామీ ఇస్తున్నారు మీరు?
నేను ఆయన వ్యతిరేకత మీద ఆధారపడి పనిచేయట్లేదు. నేను చేస్తున్న పనిని కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. 10 సంవత్సరాలుగా ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరుగుతున్న అభివృద్ధి లేదా సంక్షేమ ఫలాలు పేదలకు అందడం కానీ, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ పేరుతో అన్ని రంగాలకి అన్ని వర్గాలకి ఎటువంటి వివక్ష లేకుండా నరేంద్ర మోడీ గారు చేస్తున్న సహాయాన్ని, ఆయన అందిస్తున్న ఒక పాలనని, ఒక జనరంజక పాలన కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం.
కేతిరెడ్డిని ఎదుర్కోవడానికి, లేకపోతే ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో దౌర్జన్యాలు దోపిడీలు జరుగుతున్నాయని, ఆ వ్యవస్థను ఎదుర్కోవడానికి మీ దగ్గరున్న ఆయుధాలు ఏంటి, మీ ధైర్యం ఏంటి?
ఇంత ఒక బాధ్యత లేని ప్రజాప్రతినిధి ధర్మవరానికి ఉండడం నిజంగా ధర్మవరం ప్రజలు చేసుకున్న దురదృష్టకరంగా నేను భావిస్తున్నాను. వాటిలో అయితే మార్పు తీసుకురావడానికి నేను కృషి చేస్తున్నాను. ఖచ్చితంగా ప్రజల విశ్వాసం పొందడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఒక అభివృద్ధి వైపు, అభివృద్ధికి చిరునామాగా, ఎందుకంటే నాకు ఆ తపన ఉంది చేయాలని, సామర్థ్యం ఉంది, మూడవది అవకాశం కూడా ఉంది. కేంద్ర ప్రభుత్వంలో నేను గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రికి కానీ, లేకపోతే పట్టణాభివృద్ధి శాఖ మంత్రికి కానీ, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రికి, ఉపరాష్ట్రపతికి ఓఎస్డీగా అనేక సంవత్సరాలు పనిచేసిన అనుభవం ఉంది. అనేక పార్టీలో నాకున్న బాధ్యత దృష్ట్యా జాతీయ కార్యదర్శిగా మూడోసారి ఎన్నికయ్యాను. సో ఈ సందర్భంలో అనేక రాష్ట్రాల్లో పనిచేశాను. ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రానికి నేను కో ఇన్ఛార్జ్గా ఉన్నాను, అండమాన్ లాంటి రాష్ట్రాలు, బీహార్ లాంటి రాష్ట్రాల్లో పనిచేస్తున్నాను. సరే, ఇవే
సో జాతీయ రాజకీయాల్లో మీకున్న అనుభవం, అవగాహన ఇక్కడ ఎలా ఉపయోగపడుతుంది?
పరిపాలనా అనుభవం కూడా, వీటిని పరిచయాలు, వీటినన్నిటి ఏ ఏ పథకం కింద ఏం తీసుకురావాలి. ఇప్పుడు ప్రతి పేదకి ఈ నియోజకవర్గంలో ఇల్లు ఉండేలాగా, అది పట్టణ ప్రాంతమైనా గ్రామీణ ప్రాంతమైనా, ప్రధాన సమస్య నీటి సమస్య. ఈ యువత ఇక్కడ చదువుకున్న గ్రామాల్లో కానీ మీరు చూస్తారు ఇప్పుడు దీంట్లో అడిగితే యువత చెప్తారు, చదువుకున్నాం ఖాళీగా ఉన్నాం, చదువుకున్నాం ఖాళీగా ఉన్నాం.